దేవునికి స్తోత్రములు కలుగునుగాక దేవునికి మహిమ కలుగునుగాక అయినటువంటి దేవాది దేవుని యొక్క కృప కాపుదల సమృద్ధిగా మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా సర్వాధికారి అనుగ్రహించి ఆయన మేలుల చేత మిమ్మల్ని దృప్తిపరచి గాక ఇసుభ దినాన బెతిస్తా ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మిమ్మల్ని అందరినీ దర్శిస్తూ నడుపుర దేవుని యొక్క ఆశీర్వాదమును మీరు మీ కుటుంబాలు అనుభవించాలని చిత్తమై ఉన్నది ఇసుభ దినాన కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాకును చదువుకుందాం యశ్వై గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం వారలారా ఎద్దకు రండి రూకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయడి రండి రూకలు లేకపోయిన నువ్వు ఏమి ఇయ్యకయే ద్రాక్ష రసమును పాలను కొనుడి అని ఆజ్ఞాపిస్తున్నాడు దేవుని స్తోత్రములు గాక దేవుడి శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో స్థిరపరచి బలపరచునుగాక దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించనుగాక దేవుడు అంటూ ఉన్నాడు దప్పిక వారలారా నీళ్ళ ఎదుకు రండి అంటూ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరికీ కూడా దాహము ఉంటా ఉన్నది ప్రియుల దాహంగా ఉన్నప్పుడు నీళ్లు తాగుతూ ఉంటాం ఆకలిగినప్పుడు భోజనం తింటూ ఉంటాం అయితే మనం తాగేటువంటి నీళ్ళను గురించి దేవుడు మాట్లాడలేదు ప్రియులారా అయితే ఈ దప్పిక ఎలాంటిది దేవుని కూర్చున్నటువంటి దప్పిక కలవారలారా నా ఇద్దకు రండి నేను మీకు నీళ్ళని ఇస్తానంటూ అన్నాడు దేవుడు దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రేమిడలమైన మనందరి జీవితాల్లో ఎన్నో కోరికలు మనకు ఉంటాయి ప్రియలర్ బిజినెస్లో సక్సెస్ కావాలని విద్యాబుద్ధుల్లో దేవుడు సహాయం చేయాలని జాబు విషయంలో కృపనివ్వాలని ప్రమోషన్ క్లియర్ అయిపోవాలని అనుకున్నది సాధించాలని పైరు పంటల్లో నూరంతల ఫలం పొందాలని మనకున్నటువంటి పశువులను సమస్తమును దేవుడు వర్ధిల్ల చేయాలని అలాగే మనం అనుకున్నటువంటి బిజినెస్ ఏదో లేక జాబ్ ఏదో నిశ్చయముగా దాన్ని సాధించాలని రేయి మనం ప్రయాసపడుతూ ఉంటాం మన దప్పిక వాటి మీద ఉన్నది ప్రియుల అయితే దేవుని కూర్చున్నటువంటి దప్పిక కొందరిలో ఉంటా ఉన్నది ప్రియుల దేవుడు అంటూనాడు మీ దప్పిక నేను తీరుస్తాను ఉంటే నాతో మాట్లాడచ్చు కదా దేవుడు ఉంటే నన్ను స్వస్థపరచవచ్చు కదా దేవుడు ఉంటే నన్ను ఆదుకోవచ్చు కదా దేవుడు ఉంటే నాకున్న ఈ చిక్కు సమస్యలన్నిటి నుండి విడిపించవచ్చు కదా నాకున్నటువంటి నిరుపేద పరిస్థితులన్నీ కూడా క్లియర్ చేయొచ్చు కదా దేవుడు నన్ను ఆదుకోవచ్చు కదా అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం దేవుడు ఉన్నాడు బరి దేవుడు లేడని బుద్ధిహీనుడు తమ హృదయంలో అనుకుందరని లేఖను తేటగా తెలియజేస్తాం దేవుడు ఉన్నాడు ఉండి మనతో మాట్లాడుతున్నాడు తప్పిగిన వారిలో నీళ్ళ ఇద్దక రండి అని దేవుడు పిలుస్తూ నీళ్ళ దగ్గరికి మనం వస్తే దేవుడు ఆయన కృపను మనకు చూపిస్తాను అందుకే ఆయన ఏమంటున్నాయంటే రూకలు లేని వారలా మీరు వచ్చి కొని భోజనం చేయండి అంట మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అయితే కొని భోజనం చేయండి అని ఆజ్ఞాపిస్తుంది ఎలాగ మనం కొంటాము డబ్బులు లేకుండా భోజనం ఎలా కొంటాము అంటే శరీర సంబంధమైనటువంటి ఆహారము డబ్బులు పెట్టి కొనాలి ప్రేలరా అయితే ఆత్మ సంబంధమైనటువంటి ఆహారాన్ని మనం డబ్బులు ఇవ్వాల్సిన లేదు ఎదుపరి దేవుడు అంటూ ఉన్నాడు రండి రూకలు లేకపోయినను ఏమి ఉయ్యగయే ద్రాక్ష రసమును పాలను కొనండి అను దేవునికి స్తోత్రములు కలుగునుగాక దేవుని సన్నిధానంలో చేరిన మనందరినీ దేవుడు ఇంతగా ప్రేమిస్తున్నాడు మీరేం రూకలు ఇయొద్దండి అమౌంట్ ఇవ్వద్దండి ఇల్లు పొలాలు స్థలాలు ఏమి ఇవ్వకుండా కానీ కొనండి అంటున్నారు ఎందుకు అని అంటే ఆల్రెడీ నేను కొనేశాను మీరు బిలో పెట్టి కొనబడ్డవారు ద్రాక్ష రసము దేవుని యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంటే పాలు దేవుని యొక్క వాక్యానికి దేవుని యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్నది పిల్లలు దేవుడు కొని కోసం సిద్ధంగా ఉంచాడు పిల్లలు ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు ఆయన శరీరాన్ని ఇచ్చి మనల్ని కొన్నాడు కొని రక్షణను సిద్ధంగా ఉంచాడు కాబట్టి మీరేం డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు రో కలియాల్సిన అవసరం లేదు ఇంకేమీ ఇవ్వకుండా కానీ నేను కలుగజేసినటువంటి రక్షణను మీరు ఉచితంగా కొనండి అని ఆజ్ఞాపిస్తున్నాను దేవునికి స్తోత్రములు గాక దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రేపుడలమైన మనం ఈ మాట అర్థం చేసుకుంటే దేవుడు మనతో మాట్లాడుతూ మీరు రూక లేకుండా గాని దీన్ని సంపాదించుకోండి అని ఆజ్ఞాపిస్తున్నాడు కదా నీళ్ళ యుద్ధకు రండి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు కదా ప్రియుల మనల్ని దేవుడు మన నీళ్ళ దగ్గరికి పిలిస్తే మన జీవితాలను ఎలా ఉంచుతానని దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుణ చేయించున్నాడు శాంతికరమైన జలముల యుద్ధకు నన్ను నడిపించుచున్నాడు దేవుని యొక్క జలం ఎలాగుంటుందంటే దేవుని యొక్క ప్రేమ ఎలాగుంటుందంటే శాంతికరమైనటువంటి జలాన్ని దేవుడిస్తాడు దేవుడిచ్చినటువంటి జలమును మనం త్రాగితే మనము ఆ భోజనం చేస్తే శాంతిని దేవుడు మనకు కలుగజేస్తాడు అందుకే శిష్యులతో దేవుడు ఏమని మాట్లాడతాడు ఆహర్ స్వార్థ పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచ్చిన చదువుకుంటే నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్తున్నాను అని శిష్యులతో దేవుడు మాట దేవుడిచ్చినటువంటి శాంతిని మనం పొందుకుంటే ఇహలోకంలో ఇంకే శాంతి మనం కోరుకో దేవుడి దేవుడిచ్చేటువంటి శాంతి అంత విలువైనది అంత ఘనమైనది అంత శ్రేష్టమైనది ప్రియుల దేవునికి స్తోత్రములు గాక అందుకే ఈ శ్రేష్ఠమైనటువంటి శాంతికరమైన జలముల యుద్ధకు మనల్ని నడిపించటే దేవుడు దప్పిగిన వారలారా రోగంలో ఉన్నవారలారా శాంతి లేక ఉన్నవారులారా గొడవలతో ఉన్నవారులారా అశాంతితో ఉన్నవారులారా కరువులో ఉన్నవారలారా నిందలతో ఉన్నవారులారా కొరతలు తీర్చిపడడం లేదని లేమిలో ఉన్న వారల నా దగ్గర రండి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నా దేవుడు మనల్ని రమ్మని పిలిచిన తర్వాత ఆయన మనల్ని ఒట్టి చేతులతో పంపి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు శాంతికరమైన జలములు ఇద్దరు రమ్మని పిలుస్తూ దేవుని దగ్గరికి రాక దేవుని పిలుపు ఆలకించక దేవుని మాటకు తల వంచక దేవుని యొక్క మహత్తరమైన కృపను కోల్పోతూ శాంతిని కోల్పోతూ వేదన పడుతూ ఉన్నామే దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం శాంతికరమైన దేవుడు దేవుడిని పిలుస్తూ ఉన్నాడు నీ కోసం దాచి ఉంచినటువంటి ఆశీర్వాదములన్నీ కూడా నువ్వు అనుభవించడానికి దేవుడు ప్రేమతో రమ్మని పిలుస్తూ ఉన్నాడు ఏదైకాల సమయంలో శాంతికరమైన జలములు నీవు కాక దేవుడు సంపూర్ణమైన శాంతిని సమాధానాన్ని స్వస్థతను విడుదలను విశ్రాంతిని దేవుడికి అనుగ్రహించనుగాక ఆయన కృపతో నిన్ను నింపునుగా సంపూర్ణ స్వస్థతని కలుగు గాక దేవుడు నిన్ను నితలను పైకెత్తును పైవారిగా మీరు వందురుగాక భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే గొప్పగా మీరు హెచ్చింపబడుదురుగాక దేవుడు అలాగున మిమ్మల్ని శాంతికరమైన జనముల ఎద్దకు మిమ్మల్ని నడిపించి మిమ్మల్ని తృప్తిపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు అలాంటి తృప్తితో ఆనందముతో ఆశీర్వాదముతో దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నింపి ఆశీర్వదించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం భూమిలను కలుగు చేసిన మా తండ్రి మీ కృతజ్ఞతలయ్యా ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను నిజంగా దప్పిగును వారలారా నీ లేదో రండి అని ఆజ్ఞాపించిన దేవ మీరు రోకలు ద్రాక్ష రాక్షరసమును పాలను కునుడని ఆజ్ఞాపించారు మీరే విలువైన రక్తమును విలువైన మీ శరీరమును పెట్టి మమ్మల్ని కొన్నారయ్యా కోట్లాది వందన రక్షణను మాకు ఉచితముగా సిద్ధపరిచారు పరలోక రాజ్యాన్ని ఉచితముగా సిద్ధపరిచారు మేము పొందవలసిన శిక్షణ అంతా దాన్ని మీరు పొందారు కోట్లాది వందనములు స్థూతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని కూడా మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా మీ కడుపులం మాకు అనుగ్రహించినందుకే మేము స్థుతిస్తూ ఈ మాటలు మీ బుడలందరికీ దీవెనకరంగా ఉంచుతూ రాకపోకల్లో ప్రయాణాల్లో మీ తోడు సంపూర్ణ స్వస్థత ఇచ్చేయమని బిడ్డల దుఃఖదిన సమాప్తం చేయమని మీ శాంతి మీ సమాధానం సమృద్ధిగా బిడ్డలకు ఇవ్వమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి అమీన్